Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నానండి. సో గైస్, ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే పబ్లిక్లో ఫుడ్ తిన్నా, వాటర్ తాగినా, టీ తాగినా, నెక్స్ట్ స్మోకింగ్ చేసినా ఇది పనిషబుల్ క్రైమ్గా భావిస్తారు. దీనికి వంద దినార్లు ఫైను, ఒక నెల జైలు శిక్ష. సో ఈ రమదాన్ టైంలో పబ్లిక్లో ఫుడ్ తినడం కానీ స్మోక్ చేయడం కానీ చేయకూడదు. నెక్స్ట్ నెక్స్ట్ ఒక ఎక్స్పర్ట్ ఇంకో వ్యక్తితో కలిసి హోటల్ పెడదాం, కువైట్లో హోటల్ హోటల్ వ్యాపారం చేద్దామని చేసే ప్రయత్నంలో తొమ్మిది వేల రెండు వందల అరవై దినార్లు మోసపోయాడండి. ఇంకా హోటల్లో పెట్టలేదు, ఏమీ చేయలేదు. సో ఎవరైనా పార్ట్నర్షిప్ బిజినెస్ చేసేటప్పుడు అవతల పార్ట్నర్ ఎలాంటి కొంచెం ఒకటి రెండు సార్లు చెక్ చేసుకోండి. నెక్స్ట్ ఒక కువైతీ మహిళ మహిళ యొక్క కారు దొంగతనం చేశాడండి పార్కింగ్లో ఉండి, ఒక సాలిమలో జరిగిందనమాట. అయితే అధికారులు వెంటనే స్పందించి అతను పట్టుకోగలిగారు. తర్వాత ప్రైవేట్ సెక్టర్లలో ఎక్స్పర్ట్స్ యొక్క ఎక్స్పర్ట్స్ భారీగా పెరిగారు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం లెక్కల ప్రకారం చూసుకుంటే మొత్తం విదేశాల నుండి వచ్చిన ఎక్స్పర్ట్స్ వంద వంద దేశాల నుండి ఎక్స్పర్ట్స్ కువైట్లో ఉన్నారంట. అయితే పదిహేడు లక్షల పైగా ఉన్నారంటండి. అంటే ఏంటంటే గవర్నమెంట్ సెక్టర్లో కువైతీస్కి జాబ్స్ వస్తున్నాయి కానీ ప్రైవేట్ సెక్టర్లో జాబ్స్ తగ్గుతున్నాయి. ప్రైవేట్ సెక్టర్లో కూడా కువైతీస్కి ఈ ఉపాధి ఉపాధి పెంచాలని చెప్పి ఒక సర్వే జారీ, ఒక కొత్త కథనాంశాలు జారీ చేశారు ఇప్పుడు. సో వంద దేశాల నుండి కువైట్లో ఎక్స్పర్ట్స్ ఉన్నారని చూడండి ఎంతమంది వస్తున్నారు కువైట్కి అంటే because Kuwait dollar dinar యొక్క వాల్యూ అనమాట. సో సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే సౌదీలో బెగ్గింగ్ భిక్షాటన చేస్తే క్రైమ్గా పరిగణిస్తారు. దీనికి మూడు నెలలు జైలు శిక్ష, ఐదు వేల రియలు ఫైన్ అనమాట. అంటే ఈ రమదాన్ టైంలో, నార్మల్ టైంలో చేయమని కాదు, నార్మల్ టైంలో కూడా చేయకూడదు. తర్వాత సౌదీజేషన్ అంటే హ్యూజ్ హ్యూజ్గా సౌదీజేషన్ జరగాలి, సౌదీ యువతకి అత్యధికంగా జాబులు కల్పించాలి సౌదీలు అని చెప్పి కొత్త పద్ధతి స్టార్ట్ చేశారు. రెండు వందల అరవై తొమ్మిది జాబ్స్ ప్రైవేట్ సెక్టర్లలో సౌదీస్కి మాత్రమే ఇవ్వాలి. ఇంజనీరింగ్ ఒకటి, అకౌంటెంట్, డేటా ఎంట్రీ, ఫార్మసీ ప్రతి చోట కూడా సౌదీ వాళ్ళు జాబులు చేయాలని చెప్పి కొత్త పద్ధతి స్టార్ట్ అయిందండి. అది ఎప్పటి నుంచో ఉంది, కానీ రాబోయే జూలై కల్లా ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ప్రతి చోట సౌదీసే ఉండాలంట, సౌదీ వారే ఉండాలంట. నెక్స్ట్ జెద్దా ఎయిర్పోర్ట్లో డెబ్బై ఈ గేట్స్ అండి మన. సో అంటే ఇమిగ్రేషన్లో లైన్లు నుంచోకుండానే ఆటోమేటిక్గా చేసుకునే పద్ధతి అది, ఈ గేట్స్ ప్రారంభించేశారు. నెక్స్ట్ సౌదీలో మత ఉద్రిక్తత పెరగకుండా చూసుకుంటాము, సౌదీ యొక్క యువత టెర్రరిజం వైపు అడుగులు వేయకుండా కాపాడుకుంటామని చెప్పి కింగ్ సల్మాన్ గారు తెలియజేశారు. సో ఏ విషయానికి వెళ్దాం. ఏ విషయానికి యూఏఈ టాప్ డెస్టినేషన్, అందరికీ కూడా అన్ని దేశాల వాళ్ళకు కూడా యూఏఈ అనేది అత్యధికంగా ట్రావెల్ చేయాలి, దుబాయ్ అందరూ వెళ్ళాలని చెప్పి కోరుకుంటారంటండి. అత్యధిక డెస్టినేషన్ అంటే ఎక్కువ మంది వెళ్ళాలని కోరుకునేది యూఏఈ. సో ఇందులో వీసాలు వీసా అయితే చిన్న చిన్న వీసాలు అంటే సింగిల్ ఎంట్రీ వీసాలు. సో అంటే short term single entry visa అంటే ఒక్కసారి ఎంటర్ అవుతారు, మళ్ళీ వెళ్ళిపోవడం అవుట్. ఇది ముప్పై రోజులు ఉంటుంది. నాన్ ఎక్స్టెండబుల్, ఇది ఎక్స్టెండ్ చేయడానికి అవ్వదు. రెండు వందల యాభై dirhams. Next short term multiple entry visa, వచ్చి వెళ్ళొచ్చు ముప్పై రోజుల్లోనే. సో ఇది ఆరు వందల తొంభై దిరమ్స్. తర్వాత long term single entry visa, long term ఒకేసారి ఎంటర్ అవుతాము, తొంభై రోజులు ఉంటుంది, వెళ్ళిపోతే వెళ్ళిపోయినట్టే, మళ్ళీ ఎక్స్టెండ్ అవుతుంది వీసా. నెక్స్ట్ లాంగ్ టర్మ్ ఆ వీసా ఆరు వందలు. So long term multiple entry visa ఈ తొంభై రోజులు ఇది ఉంటుంది, కానీ మళ్ళీ వచ్చి మళ్ళీ వచ్చి వెళ్ళొచ్చు అనమాట ఈ తొంభై రోజుల్లోనే. సో ఇదండి సంగతి. ఇది కూడా ఎక్స్టెండ్ కాదు, ఈ వీసా కూడా ఎక్స్టెండ్ కాదు. సో ఇది ఇద్దరు కేరళ వాళ్ళకి మరణశిక్ష విధించారని తెలిసిందండి. మరి వాటి వివరాలని రేపు తెలియజేస్తాను మీకు. నెక్స్ట్ మనం వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే సలాలలో సలాలలో పాస్పోర్ట్ రెన్యూల్ చేసుకునే బిఎస్ఎల్ ఆఫీస్ ఉందా? ఉంటే కొంచెం కామెంట్ పెట్టండి, లొకేషన్ కొంచెం పెట్టండి. చాలామందికి తెలియక ఇబ్బంది పడుతున్నారంటే సలాలలో పాస్పోర్ట్ ఎక్కడ రెన్యూల్ చేసుకోవాలని చెప్పి. సో ఆ అడ్రస్ వీలైతే లొకేషన్ కూడా కొంచెం కామెంట్లో పెట్టండి, చాలామంది మిత్రులు తెలియక ఇబ్బంది పడుతున్నారు, ప్లీజ్. తర్వాత వామన్లో గోల్డ్కి బాగా డిమాండ్ పెరిగిందంటండి, అత్యధికంగా గోల్డ్ బై చేస్తున్నారంట ఈ వామన్లో. నెక్స్ట్ సలాలో ఇప్పుడు డెవలప్ చేస్తున్నారు వాటర్ ఫ్రంట్ సిటీ అని చెప్పి ఒక అతి పెద్ద మూడు కిలోమీటర్ల పైన ఉన్న సిటీ డెవలప్ చేస్తున్నారు. సో చాలా లగ్జరీగా, సో షాపింగ్ కాంప్లెక్స్ చాలా రకాలుగా ఉంటాయన్నమాట. అంటే టూరిజం పెరుగుతుంది కదా, ఆ టూరిజం దృష్ట్యా వాటర్ ఫ్రంట్ సిటీని డెవలప్ చేయనున్నారు. పెద్ద భారీ ప్రాజెక్ట్ ఇది. సో తర్వాత వామన్లో తయారు చేయబడిన ఎలక్ట్రికల్ కారు ఇప్పుడు రోడ్లపైన పరుగులు పెడుతుందండి డొక్కంలో. అంటే మేడ్ ఇన్ వామన్, ఈ కారు మేడ్ ఇన్ వామన్ అనమాట. ట్రయల్ రన్ వేశారు, సో సక్సెస్ అయింది. ఇంకా వామన్నే సొంతంగా ఎలక్ట్రికల్ కారుని ప్రొడ్యూస్ చేస్తుంది. సో బెహ్రెన్ విషయానికి వెళ్తే బెహ్రెన్ విషయానికి వెళ్తే Bahrain to Vizag Bahrain to Vizag direct flight ఉందని ఒక మిత్రుడు అడిగాడండి. సో నాకు తెలిసి Bahrain to Vizag direct flight లేదు బ్రో. నేను ఇద్దరు ముగ్గురు మిత్రులను అడిగాను, టికెట్ బుక్ చేసే వాళ్ళని అడిగాను, కానీ వాళ్ళకి ఏం అవైలబిలిటీ కనపడలేదు అన్నారు. So Bahrain to Vizag direct flight లేదు. సో ఒకవేళ ఈ మధ్యన స్టార్ట్ అయితే మనం న్యూస్లో చెప్తాను. నెక్స్ట్ అధికారులు బహ్రెయిన్లో ముఖ్య అధికారులు కూడా బయటకు వచ్చి ఇఫ్తారీ పంచిపెడుతున్నారు సాయంత్రం పూట. నెక్స్ట్ బలమైన గాలులు వేస్తాయి, బహ్రెయిన్లో బలమైన గాలులు వేస్తాయని చెప్పి అధికారులు తెలియజేస్తున్నారు, అప్రమత్తంగా ఉండాలి. నెక్స్ట్ విదేశ ఈ విదేశాల నుండి విదేశాల నుండి ఏసీలు ఇంపోర్ట్ భారీగా పెరిగిందండి బహ్రెయిన్లో. గవర్నమెంట్ ప్రాజెక్టులు రాబోయే రోజుల్లో చాలా ప్రారంభం కాబోతున్నాయి. ఈ ప్రాజెక్టుల నిమిత్తం కానీ ఇతర అవసరాల నిమిత్తం కానీ ఏసీ ఇంపోర్ట్ భారీగా పెరిగింది. సో ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే మన తెలుగు మిత్రుడు ఒక ఇంట్లో గత ఆరు సంవత్సరాలుగా పనిచేస్తున్నారంటే ఇల్లు చాలా మంచిదంట. సో ఓనర్ కూడా చాలా మంచోళ్ళంట. సో ఆ ఇంట్లో తబ్బాకాలు వంటలు వండే మగ మనిషి కావాలంటండి. సో అయితే ఆ ఇంట్లో ఫుడ్ కానీ ఇంటర్నెట్ సదుపాయం కానీ ఏ లోటు ఉండదా, బాగుంటుందంట. సో మంచి శాలరీ ఇస్తారంట. ఎవరికైనా ఖత్తర్లో ఉండి తబ్బాకు జాబ్ ఎదుర్కొంటే కనుక డిస్ప్లే అవుతున్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, మీకు జాబ్ దొరికే అవకాశం ఉంది. నెక్స్ట్ రెండు రెండు వేల పంతొమ్మిదిలో స్టార్ట్ అయిన మెట్రో సర్వీసు చాలా అద్భుతంగా అద్భుతంగా రన్ అవుతుందండి. రెండు వందల మిలియన్ రెండు వందల మిలియన్ రైళ్లు పూర్తి చేసుకుందంట. సో నెక్స్ట్ మీరు సేఫ్గా ఉండాలనుకుంటున్నారా? రోడ్డు దాటేటప్పుడు మీరు సేఫ్గా ఉండాలనుకుంటున్నారా ఖత్తర్లో? అయితే మస్ట్ అండ్ షుడ్గా పిడిస్ట్రియన్ లైన్ మాత్రమే ఉప అంటే పాదచారులు నడిచే లైన్ ఉంటుంది కదండి సిగ్నల్ దగ్గర, దాన్ని మాత్రం ఉపయోగించాలి. ఈ విధంగా ఉపయోగించకుండా ఎక్కడ పడితే అక్కడ రోడ్డు దాటి యాక్సిడెంట్లు పాలవుతున్నారు చాలామంది. జాగ్రత్తగా ఉండాలని చెప్పి ట్రాఫిక్ అధికారులు తెలియజేశారు. సో ఇక్కడ ఖత్తర్లో న్యూస్ అంటే ఇఫ్తారీ ఇఫ్తారీ ఫుడ్ చుట్టూనే ఉందండి. రకరకాల హోటల్స్, రకరకాల ఇఫ్తారీ ఫుడ్లు బో చూస్తుంటే నోరు ఊరిపోతుంది. సో ఖత్తర్లో ఉన్న మీకే ఛాన్స్ ఉంటుంది ఇఫ్తారీ ఫుడ్ తినడానికి. సో ఇఫ్తారీ ఇఫ్తారీ ఫుడ్ చుట్టూనే చాలా న్యూస్ వీడియోస్ బాగా వైరల్ అవుతున్నాయండి. సో ఇదే న్యూస్. మరి ఇంకా ఇఫ్తారీ ఖత్తర్లో ఉన్న మీరు ఎంజాయ్ చేయగలరు. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.